మిత్రులారా, ఈరోజు నేను మాటూరి శ్రీనివాస్ గారు, డాక్టర్ మాటూరి శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చాను. సెప్టెంబర్ 14, 15, 16 3 రోజులు విశాఖపట్నంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో జరిగే MNS జాతీయ మహాసభలకి వక్తగా వచ్చి బుద్ధిజం గురించి బోధించడానికి ఆహ్వానించడం కోసం వచ్చాను. ప్రేమగా వారి కుటుంబం మమ్మల్ని ఆదరించి మంచి భోజనం పెట్టి సభలు సమావేశాలు బాగా డాక్టర్ సుధా గారు, అలాగే వారి అబ్బాయి చక్కటి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మరికొంతమందిని కూడా <clears throat> రిఫరెన్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఒరిస్సా నుంచి ప్రాక్టీస్లో ఉన్నటువంటి అంబేద్కరిస్ట్ బుద్ధిస్ట్ అయినటువంటి బంతి గారు ఈరోజే కలిశారు. నాగబోధి గారు, వారికి ధన్యవాదాలు. ఈ కుటుంబాన్ని నాకు కలపడానికి తోడ్పాటును అందించినటువంటి మా పద్మశ్రీ అక్క, అలాగే మురళి అన్నకి కూడా ధన్యవాదాలు. మేము మా ప్రయాణంలో అనేక ప్రాంతాలకు వస్తూ ఉంటాము. మీరు మా పట్ల చూపుతున్న ప్రేమ ఆదరాభిమానాలకి ధన్యవాదాలు. వీటిని నిలుపుకుంటామని, ఇంకా పెంచుకుంటామని తెలియజేస్తూ get ready to September 14, 15 and 16.
జై భీమ్. మిత్రులందరికీ జై భీమ్. సెప్టెంబర్ 14, 15, 16 విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో 3 రోజులు మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ తమ మహాసభలు జరుపుకుంటుంది, వార్షిక మహాసభలు. సోదరుడు Bairi Naresh నన్ను ఆహ్వానించాడు. ఆహ్వానానికి కృతజ్ఞతలు. నేను కూడా ఆ 3 రోజులు సదస్సుకి హాజరై ఆ సభని జయప్రదం చేసే విధంగా తోడ్పాటు చేస్తాను. అందరూ వచ్చి ఈ మూఢనమ్మకాల మీద ఉన్న వ్యామోహాన్ని తొలగించుకొని వాటి యొక్క సమాజానికి ఉన్న పీడను వదిలించుకునే విధంగా అడుగులేసే ప్రయత్నంలో బైరి నరేష్కి తోడ్పాటు అందిస్తారని ఆశిస్తూ జై భీమ్.
జై భీమ్. Thank you sir.